ఈరోజు ఒక ఇష్యూ జరిగిందనమాట. ఏంటి అంటే రోజా గారికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. సో ఆ యూట్యూబ్ ఛానల్లో ఒక పోల్ కండక్ట్ చేశారు. ఏమని అంటే తిరుపతి లడ్డు విషయంలో మీరు ఎవరిని సమర్థిస్తున్నారు, టీడీపీనా ఆర్ వైసీపీనా అని. సో మ్యాక్సిమం 80%కి మించి పోలింగ్ టీడీపీకి సపోర్ట్గా అయితే వచ్చిందనమాట. ఇది చూసి ఆర్కే రోజా గారు తన యూట్యూబ్ ఛానల్ అయితే డిలీట్ చేశారు అని చెప్పి కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు. అదేవిధంగా ఆపోజిట్లో ఆ రోజా గారు తన ఇన్స్టాగ్రామ్ అండ్ ట్విట్టర్లో ఏం పోస్ట్ చేశారంటే, నాకు అసలు యూట్యూబ్ ఛానలే లేదు, అది ఎవరో నా పేరుతో ఫేక్గా క్రియేట్ చేసింది, ఓన్లీ నా ఛానల్స్కి అన్నిటికీ కూడా బ్లూ టిక్ ఉంటుంది, ఓన్లీ బ్లూ టిక్ ఉన్నది మాత్రమే ఫాలో అవ్వండి అని చెప్పి అయితే మెసేజ్ చేశారు. కాకపోతే ఏదైతే యూట్యూబ్ ఛానల్లో పోలింగ్ జరిగిందో, అంటే ఈ పోల్ అయితే పెట్టారో ఆ యూట్యూబ్ ఛానల్ అయితే తర్వాత డిలీట్ అయిపోయింది. సో ఇక్కడ రెండు విధాల వాదనలు అయితే జరుగుతున్నాయి. ఒకటి ఏంటంటే రోజా గారు భయపడి తన యూట్యూబ్ ఛానల్ తనే డిలీట్ చేసుకుంది అని ఒకరు చెప్తున్నారు. ఇంకొక వర్షన్ ఏంటి అంటే ఆర్కే రోజా భయపడి ఆ పోల్కి భయపడి కావాలని తన ఛానల్ డిలీట్ చేసింది, నిజం ప్రజలందరూ చూస్తున్నారు అని చెప్పి ఒక వాదన వినిపిస్తుంది అనమాట. సో యూట్యూబ్ ఛానల్ ఎవరిదో అయితే క్లారిటీ లేదు, కానీ ఆ పోల్ జరిగి ఆ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మాత్రం ఛానల్ అయితే డిలీట్ అయిపోయింది.